శ్రీ షిర్డీ సాయినాథ దండకం. శ్రీ సాయిబాబా దయాసాంద్ర త్రిమూర్త్యాత్మక శ్రీ దత్త శివరామ కృష్ణ మారుత్యాది దివ్యావతార స్వరూప, ఈ ధరిత్రిన్ భక్తులన్ రక్షింపలీలతో దేహమును దాల్చి నీ పూజలన్ నీ సేవలన్ నీ నామ సంకీర్తనలు చేయు భక్తాళికిన్ భక్తియును భుక్తియును ముక్తియును గూర్చి ఆపత్తులన్ బాపి యోగంబు క్షేమంబు చేకూర్చి రక్షించు దివ్య స్వభావ నమస్కారమర్పింతు. లోకంబులో జాతి భేదాలు కల్పించుకొన్నట్టివే కాని సత్యంబుగా లేవు లేవంచు భక్తాళికిన్ విశ్వప్రేమంబు చాటు చందంబునన్ జన్మ రహస్యముతో ఐదేళ్లు సాధు పోష్యంబులో నుండి ఆ పిమ్మటన్ వెంకుసా పేరుతో నొప్పు ఆ దేశి ముఖ్యుండు గోపాలరాయండు నినున్ చెంతకున్ చేర్చి సద్బోధనలు చేసి జ్ఞానోపదేశంబు గావించి నిన్నంపివేయంగా నీ సంగతులు దేశమందెవ్వరున్ కాంచకుండగా సంచారముంచేసి అష్టాద అష్టాదశాబ్దంబులన్ ప్రాయమొప్పారగా పూర్వపుణ్యంబు పక్వంబుగా నొప్పు గోదావరీ తీర ప్రాంతంబులోనున్న షిరిడి అనే గ్రామము నుంజొచ్చి అచ్చోటనున్నట్టి ఆ వేప ఆ వేప వృక్షంబు కిందన్ మహాప్రీతితో నిలిచి నీ వచ్చటన్ క్రింద కూర్చున్న ఆ కొమ్మకున్ చాలా మాధుర్య యుక్తంబులవు వ్యాకులంగూర్చి ఆ చెంతనున్ పాడుబడ్డట్టి చోటన్ మసీదొక్కటిన్ గాంచి అచ్చోటనే సుస్థిరంబైన వాసంబు చేయంగ కాంక్షించి అద్దానికిన్ ద్వారకామాయి నామంబు గల్పించి నీ చెంతకున్ కర్మశేషంబుతో చేరు నా మానవాళి మహాదుఃఖముల్ బాపి రక్షించు లీలా విశేషంబులెన్నంగ నా శక్యమే. ఆకాశ భాగంబునన్ పక్షి బృందంబు పై పైకి రాపోవునే కాని అంతంబును గాంచగా నోపునే. అట్లు నీ దివ్యమై వైభవం బెల్లనే నెన్నంగా ఏ రీతి వీలవును? ప్రాపంచికార్థంబులన్ గోరు నవ్వారికిన్ గొప్ప ఉద్యోగముల్ ద్రవ్యలాభంబులన్ సత్సంతానమున్ చేకూర్చుచున్ కొందరిన్ సర్వలోకాధినాథుండు సర్వేశ్వరుండైన ఆ దేవుపై భక్తిభావంబు సూచింపుచున్ కొందరిని ముక్తి మార్గంబు కాంక్షించు మర్త్యావళిన్ జేరి దృశ్యంబు నశ్యంబు జీవేశ్వరుల్ వేరుగారంచు ఆత్మానుసంధానుభావంబు బోధించుచున్ కొందరన్ బ్రోచి ప్రాప్రదేశంబులన్ తెచ్చుకొన్నట్టి భిక్షాన్నమున్ తినుచు రోజంతయున్ పుష్కలంబైనట్టి ద్రవ్యంబుతోడన్ మహావైభవోపేతుడై యుండి సాయంత్రమవ్వేళకున్ సర్వమున్ సాధు లోకాళికిన్ ఖర్చు కావించి పూర్వంబు రీతిన్ ఫకీరై మదిని భేదభావంబు లేకుండగా అందరిన్ చేర్చి నీపైన భారంబు సర్వంబునున్ వైచి సద్గురుండంచునున్ నిన్నే సదా నమ్మి సేవించు జీవాళి కార్యంబులెల్లన్ సానుకూలంబుగా తీర్చుచున్ కొంగు బంగారుమై కొంగు బంగారమై వారి రక్షించు సద్భక్త చింతామణి, నేడు నీ దివ్య పాదాబ్జముల్గాక గత్యంతరంబేమి లేదంచు నీవే శరణ్యంబంచు నీ చెంతకున్ చేరు మమ్మెల్లరను కాపాడు దీనబంధు మహాదేవ దయాసింధు శ్రీ సాయినాథ నమస్తే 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 నమః.
ఓం సాయిరామ్.